అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఉచిత గ్యాస్ సిలిండర్ గ్రేట్ న్యూస్ అయితే వచ్చిందండి. గొప్ప శుభవార్త ఏంటనేది ఈ వీడియోలో చెప్తాను. ఇక్కడ నుంచి ఇలాగే తీసుకోవాలి. అలాగే గ్యాస్ సబ్సిడీ డబ్బులు కూడా పడని వరకు కూడా గుడ్ న్యూస్ అయితే ఉంది. ఆ వివరాలన్నీ వీడియోలో చెప్తా. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ఆల్ పెట్టుకోండి. అలాగే డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంది, అందులో జాయిన్ అవ్వండి. చూడండి, మనకి ఏప్రిల్ మొదటి తేదీ నుంచి రెండో గ్యాస్ సిలిండర్ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇంకా మొదటి సిలిండర్ చాలామంది మార్చి 31 అయితే అయిపోయింది. చాలామంది బుక్ చేసుకున్నారు, చివరాఖరిలో కూడా డబ్బులు అయితే రాలేదు. అయితే ఇప్పుడు రెండో ఉచిత గ్యాస్ సిలిండర్కి ఎవరైతే బుక్ చేసుకున్నారో వారికైతే డబ్బులు అయితే పడుతున్నాయి అన్నమాట. అయితే చాలామందికి ప్రభుత్వం ఏమనే ఆదేశాలు ఇచ్చిందంటే, ఈ యొక్క 3 నుంచి 4 కిలోమీటర్ రేంజ్లో, అంటే గ్యాస్ ఏజెన్సీ నుంచి 3 నుంచి 4 కిలోమీటర్ల రేంజ్లో ఎవరైతే ఉంటారో వారు ఎటువంటి గ్యాస్ డెలివరీ సంబంధించినటువంటి డబ్బులు చెల్లించాల్సిన పని లేదు. సో మీరు ఖచ్చితంగా ఈ 3-4 కిలోమీటర్లు ఉండాలి. ఒకవేళ మీరు 10 కిలోమీటర్ల దూరంలో ఉన్నారనుకోండి గ్యాస్ ఏజెన్సీకి, వారు ఖచ్చితంగా 30 నుంచి 50 రూపాయలు అయితే చెల్లించాల్సి అయితే ఉంటుంది. అలాగే మే మొదటి తేదీన ఈ యొక్క గ్యాస్ సిలిండర్ ధరలు అనేవి తగ్గించడం జరిగింది. సో ఇందాకే మనకి గ్యాస్ సిలిండర్లు తగ్గాయని చెప్పి న్యూస్ రావడం అయితే జరిగింది. ఎంత తగ్గించారంటే 50 రూపాయలు పెంచారు పోయిన నెల, ఈ నెల 14 రూపాయలు తగ్గించారు. అలాగే ఎవరైతే కమర్షియల్ సిలిండర్ ధరలు అంటే హోటల్లో తీసుకుంటారో వారికి 19 రూపాయలు తగ్గించడం జరిగింది. సో మనకి తగ్గించారు కదా అని మనం ఏం బాధపడాల్సిన పని లేదు. ఎందుకంటే మనము సిలిండర్ ఎంత పెట్టి కొనుక్కుంటామో దాని డబ్బులన్నీ కూడా మన ప్రభుత్వం మనకి తిరిగి వేసేస్తుంది అనమాట. సో ఎవరికైనా వివిధ కారణాల వల్ల రాలేని పక్షాన్ని ఉంటే డబ్బులు 1967 అనే నెంబర్కి కాల్ చేస్తే, మరలా చెప్తున్నాను, 1967 అనే నెంబర్కి కాల్ చేస్తే మీకు ఎందు నిమిత్తం డబ్బులు పడలేదు, ఎక్కడ సమస్య ఉంది, లేకపోతే వేరే అకౌంట్లో ఎందులో పడినాయా, లేకపోతే మీరు క్లోజ్ చేసిన బ్యాంక్ అకౌంట్లో పడినాయా అనే వివరాలు కూడా వారు చెప్పడం అయితే జరుగుతుంది. సో ఉచిత గ్యాస్ సిలిండర్ డబ్బులు అయితే పెంచడం జరిగింది. ఇక్కడ నుంచి మీరు దగ్గరలో ఉన్న వాళ్ళైతే ఎటువంటి డెలివరీ రుసుము కట్టవసరం లేదు. దూరంగా ఉన్న వాళ్ళైతే 910 లేకపోతే 850 ఏదైతే ఉందో అది కట్టాలి. అలాగే సబ్సిడీ డబ్బులు పడలేని వాళ్ళు 1967కి అయితే కాల్ చేయాల్సి ఉంటుంది. ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.